ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు మరి తన ట్విట్టర్లో కానీ లేదంటే తను ఏదైతే అవినీతి పత్రికలో బ్యానర్ ఐటమ్స్ పెట్టుకుని ఇంకా ప్రజల్ని ఇంకా 5 సంవత్సరాలు గతంలో ఏ రకంగా అయితే మాయ చేసి మభ్య పెట్టాలని ప్రయత్నం చేశాడో మళ్ళీ అదే ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి. అందుకే ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అడుగుతూ ఉన్నాం, ఏదైతే ఈ యొక్క నల్లమల సాగర్కి సంబంధించిన రిజర్వాయర్ కూడా ఏదైతే ఉందో మరి దగ్గర దగ్గర అది 11 గ్రామాలు ముంపుకు గురవుతుంది. ఏదైతే ఈ వెలిగొండ సంబంధించినటువంటి ఈ ప్రాజెక్టు ద్వారా దగ్గర దగ్గర ఆ 11 గ్రామాలకు సంబంధించి ఆ నిర్వాసితులకి R&R కింద దగ్గర దగ్గర 1100 కోట్ల రూపాయలు మరి వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉంది. నేను అడుగుతూ ఉన్నా, మరి గత 5 సంవత్సరాల నీ పాలనలో మరి 1100 కోట్ల రూపాయలు కాదు కదా, కనీసం కోటి రూపాయలు కూడా ఆ నిర్వాసితులకి నువ్వు ఎందుకు ఇవ్వలేదు? ఎందుకంటే ఆ రోజు 2019 పాదయాత్రలో నా ఫస్ట్ ప్రయారిటీ వెలిగొండ ప్రాజెక్ట్ అని చెప్పావు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత 5 సంవత్సరాల్లో 5 రూపాయలు కూడా నిర్వాసితుడి కోసం ఖర్చు పెట్టినటువంటి నీకు ఈవేళ మా ప్రభుత్వం వచ్చినటువంటి 50 రోజులకే మమ్మల్ని విమర్శించేటువంటి స్థాయి ఉందా అని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా అని చెప్పి మీ ద్వారా మరి తెలియజేసుకుంటూ, అంతకు మించి ఈవేళ జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి. ఏదైతే ఆ రోజు 2021 జూలై 15వ తేదీన కేంద్ర జలవనరుల శాఖ ఒక గెజిట్ విడుదల చేసింది. ఏదైతే హంద్రీనివా, కలవకుర్తి, నెట్టింపాడు వంటి ప్రాజెక్టుని అప్రూవల్ ప్రాజెక్టులుగా పేర్కొంటూ వెలుగొండను అన్అప్రూవ్డ్ ప్రాజెక్టుగా ఆ రోజు ఏదైతే కేంద్ర జలవనరుల శాఖ గెజిట్ విడుదల చేస్తే జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నావు, నిద్రపోతున్నావా? నాకు 25 మంది ఎంపీలు ఇవ్వండి, కేంద్రం మెడలు వంచుతానని చెప్పినటువంటి నీకు మరి 22 ప్లస్ మళ్ళీ రాజ్యసభ సభ్యులు దగ్గర దగ్గర 30+ ఇచ్చారు మీకు. మరి నీకు ఆ రోజు మరి అన్అప్రూవ్డ్ ప్రాజెక్టుగా వెలిగొండని పేర్కొంటే గెజిట్లో నిద్రపోతున్నావు అంటే నీ బెయిల్ రద్దు కోసం, నీ యొక్క ఏదైతే నీ యొక్క అవినీతి కోసం మరి ఎట్లా నువ్వు ఆ రోజు నోరు మూసుకుని కూర్చున్నావో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకే కాదు, ఏదైతే ఆ వెలిగొండకు సంబంధించినటువంటి ఆ యొక్క జిల్లా ప్రజలకు కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, అంటే ఈ రకంగా మరి ఏదైతే మరి ఇక వెలుగొండ ప్రాజెక్టుకి సంబంధించి చాలా క్లియర్గా ఈరోజు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మేము కూడా ఈ యొక్క శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత 1 by 1 ఒక్కొక్కటి స్టడీ చేసుకుంటూ ఒక్కొక్క ప్రాజెక్టులో మాకు కూడా తెలియని విషయాల్ని కూడా ఎప్పటికప్పుడు అధికారుల నుండి తెలుసుకుంటూ స్టడీ చేస్తూ ఉంటే ఆ వెలుగొండ ప్రాజెక్టు గురించి, ఎందుకంటే మేము కూడా కొంత ప్రయారిటీ చంద్రబాబు నాయుడు గారు కూడా తీసుకోవడం జరిగింది. ఏదైతే అటు ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి సుజల స్రవంతికి కానీ, పోలవరంకి సంబంధించినటువంటి లెఫ్ట్ కెనాల్ కానీ, అదేవిధంగా ఏదైతే చింతలపూడికి సంబంధించి కానీ, అట్లాగనే వెలిగొండ కూడా హంద్రీనీవా ఇట్లా ఏదైతే కొంత వెనుకబడినటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అటువంటి ప్రాంతాలకి మనం ఫస్ట్ ప్రయారిటీగా మనం ఇమీడియట్లీ క్లియర్ చేయాలనేటువంటి ఎన్డీఏ ప్రభుత్వ ఆలోచన ప్రకారం మొన్న వెలిగొండకు సంబంధించి మేము కూడా అధికారులతో రివ్యూ చేసినప్పుడు ఈ విషయాలన్నీ కూడా మా దృష్టిలోకి రావడం, అందులో కూడా పర్టికులర్గా ఇంకా మనం ఇప్పుడు ఈ వెలిగొండను ఇమ్మీడియట్లీ ఆ బ్యాలెన్స్ వర్క్లు పూర్తి చేసి ఆ యొక్క సాగునీరు త్రాగునీరు అందించాలని అంటే ఇంకా ఎంత మనం ఖర్చు పెట్టాలని చూస్తే వాళ్ళు చాలా క్లియర్గా ఏదైతే ఆ హెడ్ రెగ్యులేటర్కి సంబంధించిన పనులు కానీ, ఆ మొదటి రెండవ టన్నెల్కి సంబంధించినటువంటి లైనింగ్ పనుల నిమిత్తం కానీ, ఏదైతే ఫీడర్ కెనాల్కి సంబంధించి స్ట్రక్చర్ అండ్ లైనింగ్ పనుల నిమిత్తం కానీ, ఈ వెలిగొండ ప్రాజెక్టు నిర్వాసితులకు సంబంధించి R&R గురించి కానీ, దీనికి సంబంధించి స్టేజ్ 1 1422 కోట్లు, స్టేజ్ 2 కింద 2157 కోట్లు, ఏదైతే ఈ ఫీడర్ కెనాల్ లైనింగ్ కోసం 400 కోట్లు, అంటే దగ్గర దగ్గర 4000 కోట్ల రూపాయలు పూర్తి స్థాయిలో ఈ వెలిగొండ ప్రాజెక్టుకి మనం నిధులు మంజూరు చేస్తే దీన్ని పూర్తి చేయడానికి యుద్ధ ప్రాతిపదికన చేస్తే 2 సంవత్సరాల సమయం పడుతుందని మొన్న అధికారులు నాకు ఇచ్చినటువంటి అంచనా. మేము ఏదైతే వెలిగొండ అత్యంత ప్రయారిటీగా తీసుకొని అత్యంత వెనకబడినటువంటి ఏదైతే మరి యొక్క ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి ప్రాంతాలు ఇందులో ఉన్నాయి కాబట్టి దీన్ని ఇంకా వాళ్ళు ఏదైతే 2 years ఏదైతే సమయం చెప్పారో ఇంకా దాన్ని ఎర్లీగా ఒక సంవత్సరం లోపుగా అయినా పూర్తి చేసేటువంటి అవకాశాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా పరిశీలించమని చెప్పేసి ఇది ప్రయారిటీ అని చెప్పి ఆ రకంగా మేము యుద్ధ ప్రాతిక మీద మేము పనిచేస్తూ వెళ్తూ ఉంటే దాన్ని ఈరోజు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఈ మాదిరిగా మరి బురద జల్లేటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి పరిస్థితిని మీ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు తెలియజేసుకుంటూ, అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డిని కూడా ప్రశ్నిస్తూ ఈవేళ ప్రజలు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఈవేళ జగన్మోహన్ రెడ్డికి కానీ, ఈవేళ YSRCP పార్టీకి కానీ అసలు ఇరిగేషన్ శాఖ గురించి కానీ, ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి కానీ మాట్లాడేటువంటి అర్హత మీకు లేదు. ఎందుకంటే మీ యొక్క హయాంలో ఇరిగేషన్ శాఖ విధ్వంసానికి అటు పోలవరం దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నుండి ప్రతి ప్రాజెక్టు, ప్రతి రిజర్వాయరు, ప్రతి చెక్ డ్యాము, మరి ప్రతి ట్యాంకు కూడా విధ్వంసానికి గురయ్యి 5 సంవత్సరాల్లో 5 రూపాయలు మెయింటెనెన్స్ లేక 20 సంవత్సరాలు వెనక్కి ఇరిగేషన్ శాఖ మీ హయాంలో పోయినటువంటి పరిస్థితి. దాన్ని ఏదో నేను ఈవేళ ఒక మంత్రిగా చెప్పట్లా, లెక్కలు చెప్తూ ఉన్నాయి, బడ్జెట్ లెక్కలు. ఆ రోజు 2014, 2019 5 సంవత్సరాల తెలుగుదేశం ప్రభుత్వంలో ఆ రోజు మాకున్నటువంటి బడ్జెట్ 5 సంవత్సరాల్లో 7 లక్షల కోట్లు. 5 సంవత్సరాల మా 7 లక్షల కోట్ల బడ్జెట్లో ఇరిగేషన్ శాఖకి ఎంత పెట్టామనంటే ఆ రోజు 68,000 కోట్లు. మరి నువ్వు 2019, 2024 నీ 5 సంవత్సరాల్లో నీ మొత్తం బడ్జెట్ 12 లక్షల కోట్లు అవుతే ఆ 12 లక్షల కోట్లలో నువ్వు పెట్టింది ఎంత ఇరిగేషన్ శాఖకి? 32,000 కోట్లు. ఆ 32,000 కోట్లు కూడా సగం నీ అవినీతికే పోయింది. పైపెచ్చు పెట్టడం అయితే 32,000 కోట్లు పెట్టాడు, కానీ అందులో ఖర్చు పెట్టింది మళ్ళీ 19,000 కోట్లు. అక్షరాల కేవలం 19,000 కోట్లు. సిగ్గుందా అని చెప్పి అడుగుతున్నా మీకు మాట్లాడడానికి. 7 లక్షల కోట్ల బడ్జెట్ ఉంటే 68,000 కోట్లు పెట్టాం. అది ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద తెలుగుదేశం ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి. నీకు 12 లక్షల కోట్ల బడ్జెట్ ఉంటే మేం పెట్టిందాన్ని డబల్ చేయవలసి నువ్వు మరి దాంట్లో సగం చేసి మళ్ళీ ఆ సగంలో సగం కూడా ఖర్చు పెట్టినటువంటి మీకు ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి మాట్లాడేటువంటి అర్హత మీకు ఎక్కడుంది అని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నానని చెప్పి తెలియజేసుకుంటూ, అందుకు ఈరోజు ప్రెస్ల ద్వారానే చెప్పక్కర్లా, ఈరోజు మీరు ఏ ప్రాజెక్టుకి వెళ్ళినా, ఏ రిజర్వాయర్కి వెళ్ళినా, ఏ చెక్ డ్యామ్కి వెళ్ళినా కూడా జగన్మోహన్ రెడ్డి విధ్వంసం అడుగడుగునా కూడా కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అంటే 5 సంవత్సరాల నీ పాలనలో కనీసం లాకులకి తలుపులు కానీ, షట్టర్స్ కానీ, రోప్స్ కానీ రిపేర్ల మాట అటుంచి కనీసం గ్రీజ్ కూడా పెట్టి మెయింటెనెన్స్ చేయలేనిటువంటి నువ్వు పోలవరం లాంటి బహుళార్థక సాధక ప్రాజెక్టుల గురించి, మరి వెలుగొండ లాంటి ప్రాజెక్టుల గురించి మాట్లాడడం అని అంటే దెయ్యాలు వేదాలు వల్లిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అందుకు ఉదాహరణగా మీరే చూడండి, ఏదైతే సోమశిల సంబంధించినటువంటి ప్రాజెక్టు, ఈ సోమశిల ప్రాజెక్టుకి సంబంధించి రోప్స్ ఏ మాదిరిగా అయితే తుప్పు పట్టేసి జగన్మోహన్ రెడ్డి పాలనలో ఉన్నాయో ఇవన్నీ కూడా సజీవ సాక్ష్యాలు. ఇవన్నీ కూడా ఈరోజు ఏదైతే మొన్న మేము సోమశిలకి వెళ్ళినప్పుడు చాలా క్లియర్గా మేము గమనించడం జరిగింది. అదేవిధంగా ఇదే సోమశిలలో వీటికి సంబంధించినటువంటి డోర్స్ను ఒక్కసారి పరిశీలించండి. మీ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి అత్యంత సోమశిల ప్రాజెక్ట్ అంటే దగ్గర దగ్గర మరి చాలా మంచి చరిత్ర ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఇది సోమశిల. మరి అటువంటి సోమశిల ప్రాజెక్టుని ఏ స్థితికి ఏ గతికి జగన్మోహన్ రెడ్డి ఆ షట్టర్స్ ద్వారా కానీ రోప్స్ కానీ ఎటువంటి స్థితికి తీసుకొచ్చాడో అంటే రేపు ఆ యొక్క నీరు నిండుకుంటే ఎప్పుడు ఏ గేటు తెరిస్తే ఏ గేటు కొట్టుకుపోతుందో అనేటువంటి భయం ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలతో పాటు మాకు కూడా వెంటాడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే మొన్ననే మీరు కూడా చూశారు, ఏదైతే తుంగభద్ర ప్రాజెక్టుకి సంబంధించి 19వ గేటు ఏ మాదిరిగా అయితే కొట్టుకుపోయిందో, మరి అదేవిధంగా ఏదైతే మరి బనకచర్ల, మరి మీరే చూడొచ్చు దీనికి సంబంధించి ఏ రకమైనటువంటి స్థితిలో ఈ యొక్క పరిస్థితి ఉందో. మరి అదేవిధంగా ఏదైతే శ్రీశైలంకి సంబంధించి మరి ఏదైతే ఆ యొక్క వాటర్ని ఆ రెగ్యులేటర్స్ని మరి ఏదైతే ఆపరేట్ చేస్తామో మరి ఆపరేట్ చేసేటువంటి మరి పరిస్థితి ఎట్లా తుప్పు పట్టేసి ఎట్లా ఉంది, ఇది అసలు ఆపరేషన్ చేయడానికి అంటే శ్రీశైలం లాంటి ప్రాజెక్టుకే ఇటువంటి దుస్థితి, ఇటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏదైతే రైవాడ రిజర్వాయర్ అంటే ప్రాజెక్టుల దగ్గర నుండి రిజర్వాయర్స్ వరకు కూడా అన్నీ ఇదే రకమైనటువంటి పరిస్థితి. ఇంకా మీకు చెప్పనవసరంలా, ఏదైతే ఈయన పరిపాలనలో ఉన్నటువంటి ఘన కార్యాలయాల్లో ఏదైతే గుండ్లకమ్మ ప్రాజెక్టు ఏ రకంగా అయితే గేటు కొట్టుకుపోయిందో మీ అందరికీ తెలుసు. ఇప్పుడు ఆ గుడ్లకమ్మను కూడా పూర్తి చేయడానికి యుద్ధ ప్రాతిపదిక మీద మొన్న మేము ఆ యొక్క ఎవరైతే టెండర్స్ చేసినటువంటి ఏజెన్సీలు కూడా పిలిపించి ఈ మంత్ ఎండింగ్ అలా పూర్తి చేయాలని వాళ్ళకు కూడా లక్ష్యాలు ఇచ్చి మేము పనిచేస్తూ ఉంటాం. ఎందుకంటే ఆ యొక్క గుండ్లకమ్మ కూడా గేట్లు ఏ రకమైనటువంటి పరిస్థితికి గతంలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడో, అందుకే గుండ్లకమ్మ గేట్లు ఏ రకంగా కొట్టుకుపోయాయో మరి ఏదైతే గత పాలనలో ఉన్నటువంటి సాక్ష్యాలు ఇవన్నీ కూడా. ఇంకా అన్నమయ్య గురించి అయితే మీకు చెప్పనవసరంలా, దగ్గర దగ్గర 34 మందిని పొట్టన పెట్టుకున్నటువంటి విధ్వంసం ఇది అన్నమయ్య. అంటే ఈ రకంగా నీ 5 సంవత్సరాల పాలనలో కనీసం ఆ షట్టర్సు, డోర్సు, రోప్సు అట్లా రిపేర్లు కాదు, కనీసం గ్రీజు కూడా పెట్టి మెయింటైన్ చేయలేనిటువంటి నువ్వు ఈవేళ ఇంత పెద్ద పెద్ద ప్రాజెక్టుల గురించి మాట్లాడేటువంటి అర్హత లేదు జగన్మోహన్ రెడ్డి గారు. దయవుంచి అర్థం చేసుకోండి. ఎందుకంటే అంత ఆశ్చర్యపోతున్నారు మీరందరూ, మీ అంబటి రాంబాబు గారు మీరు ఇటువంటి ప్రాజెక్టుల గురించి మాట్లాడుతూ ఉంటాయి. అంటే మీ అవినీతి పత్రిక వాళ్ళు ఏదో స్టోరీ రాసుకుని వచ్చి మీ ద్వారా పాపం మీడియాకి చెప్పిస్తూ ఉంటే ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే కనీసం గ్రీజ్ కూడా పెట్టి మెయింటైన్ చేయలేనటువంటి అటువంటి ప్రాజెక్టుల గురించి మాట్లాడుతూ ఉంటాయి. ఎందుకంటే ఆ రోజు మేము కూడా చూసాం, 2019లో జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో ఆ రోజు పోలవరం ప్రాజెక్టు కూడా వచ్చి అసలు డయాఫ్రమ్ వాలే నిర్మాణం చేయకుండా మరి వేల కోట్ల రూపాయలు తినేశారు అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏంటని ఆశ్చర్యం ఏంటని అనుకుంటే ఇంతకు అర్థమైంది ఏంటి, ఆ డయాఫ్రమ్ వాళ్ళు భూమిలో కడతారన్న సంగతి పాపం ఆయనకు తెలియదు. అందుకని ఆ ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్తే డయాఫ్రమ్ వాళ్ళు కనపడలేదు ఆయనకి. అంటే ఆయన డయాఫ్రమ్ వాల్ అంటే ఏదో చైనా వాళ్ళు అనుకున్నట్టున్నాడు ఆయన. అందుకని ఏంటి ఇక్కడ ఎక్కడ కనపడలేదు అని చేత వీళ్ళు ఎక్కడ కట్టకుండానే బిల్లులు చేసేసుకున్నారని చెప్పి పెద్ద అవినీతి జరిగిపోయింది అన్నాడు. అంటే డయాఫ్రమ్ వాళ్ళు భూమి లోపల కడతారనేటువంటి విషయం కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి తెలియదు. ఇంకా అంబటి రాంబాబు గారి గురించి అయితే మీకు చెప్పనవసరంలా, ప్రతి ప్రాజెక్టుకి కూడా డయాఫ్రమ్ వాల్ ఉంటుంది, బాక్రా నంగలకు ఉంది, శ్రీశైలంకి ఉంది అని ప్రతి ప్రాజెక్టుకి కూడా డయాఫ్రమ్ వాల్ ఉంటుంది అన్నాడు. అంటే వీళ్ళు చాలా విచిత్రమైనటువంటి వ్యక్తులు. అంటే డయాఫ్రమ్ వాల్ ఎక్కడ కడతారో తెలియనటువంటి ఆనాటి ముఖ్యమంత్రి, డయాఫ్రమ్ వాల్ ఏ ప్రాజెక్టుకు ఉంటుందో తెలియనటువంటి మంత్రి, మరి వీళ్ళు ఈరోజు ఈ ప్రాజెక్టుల గురించి మాట్లాడుతూ ఉంటే ఇంకా ఈ ప్రజలు ఎట్లా అర్థం చేసుకోవాలో కూడా తెలియనటువంటి పరిస్థితి, దుస్థితి ఉంది. ఇప్పటికైనా మీ యొక్క ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో మీకు 151 సీట్లు ఇచ్చి 50% ఓట్లు ఇస్తే మీరు చేసినటువంటి నిర్వాకానికి, మీ విధ్వంసానికి ప్రజలు బుద్ధి చెప్పి మీకు 11 సీట్లు ఇస్తే దాని నుంచి పాఠాలు నేర్చుకోవాల్సినటువంటి మీరు ఈవేళ ఇంకా అదే బురదను, అదే అబద్ధాలను, అదే అసత్యాలను మళ్ళీ మళ్ళీ రుద్దాలని చేస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాశ్వతంగా YSRCP పార్టీ తెరమరుగైపోయేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి మీ ద్వారా వారిని హెచ్చరిస్తూ ఉన్నాం. Thank you.